Welcome to Rathnas recipes. నేను ఈరోజు Homemade ధనియాల పొడి, జీలకర్ర పొడి ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ఈ రెండు పొడులు ఉంటే ఏ కూరలైనా ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడు ఇది పీజీలో చేసి పెట్టిన పౌడర్ అన్నమాట. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండ్లు వేడయ్యాక ధనియాలు వేసుకోవాలి. ధనియాలు కొంచెం ఫ్రై అయ్యాక అందులో మొగ్గ, చెక్క, కొంచెం బియ్యం వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అంత సిమ్లోనే ఫ్రై చేసుకోవాలి. మన కలర్ మారుతాయి, అట్లా మంచి స్మెల్ వస్తూ ఉంటుంది. అవి వచ్చినప్పుడు అట్లా కలుపుకొని స్టవ్ ఆపేసుకొని ఒక గిన్నె పక్కన పెట్టుకోవాలి. చల్లార్చుకొని పౌడర్ చేసుకోవాలన్నమాట ఇది. ఇప్పుడు బాండ్లు వేడి చేసుకొని జీలకర్ర పొడి ఎలా చేసేది చూపిస్తున్నాను. సేమ్ జీలకర్ర కూడా అట్లా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అందులో బిర్యానీ ఆకు, ఇలాచి, జాజికాయ అంటాం కదా, అది ఒకటి వేసుకొని సిమ్లో ఫ్రై చేసుకోవాలి. అన్నీ అట్లా ఫ్రై అయ్యేసరికి ఫ్రై చేసుకొని కొంచెం కసూరి మేతి వేసుకొని అన్నీ ఫ్రై చేసుకున్నాక చల్లార్చుకోవాలి. చల్లార్చుకొని ఇది ధనియాల పొడి, ఇది జీలకర్ర పొడి అట్లా మిక్సీ మెత్తగా పట్టుకోవాలి. అవి రెండు అట్లా మెత్తగా పట్టుకొని అట్లా డబ్బాలకి ఎత్తుకుంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు కూరలు ఏ కూరలు అయినా రెడీ చేసుకోవచ్చు. ట్రై చేసి చూడండి.